సౌండ్ సౌండ్ పెట్టు.
స్టార్ట్ కావాలి సాంగ్ కొట్టినాం స్టార్ట్.
పెట్టిన. Eight one zero six eight one five double one zero.
అది పంపిగా
ఇది ఏ నెంబర్? ఇది నాలుగు వందల యాభై మూడా? ఓకే, ఎవరు కొట్టిన అమౌంట్? అమౌంట్ ఎవరు కొట్టిన?
స్వామి నీడకి పెట్టా, కెమెరా బంద్ అయిపోతుంది ఆటోమేటిక్గా. ఇటుకి పని చేయదు అది ఫోను.
అన్నదా నీ నీ పెట్టినా?
పెట్టనా? స్టేటస్ పెట్టి స్వామి, అందరు చూసుకుంటారు. ఆయన ఆల్రెడీ ఆ సాంగ్ సబ్స్క్రైబ్ ఉన్నారు, లైవ్ వస్తుంది యూట్యూబ్ ఓపెన్ చేస్తా. ఉమ్. ఈ- ఇటు ఇటు
ఓకే
చెప్పయ్యా.
చలో రైట్. చూడండి స్వామి శంకర్ స్వామి, శంకర్ స్వామి, శంకర్ స్వామి అన్నదా దాదా. చూడండి ఇక్కడ ఈ బిందెలో ఆల్రెడీ ఒకటి నుంచి ఎనిమిది వందల వరకు నెంబర్లు వేశారు.
స్వామి ఏయ్ ఫోన్
చూడండి తొమ్మిది వందల ఒకటి నుంచి తొమ్మిది వందల యాభై. చూడండి nine fifty one to sorry nine zero one to nine fifty. Next వచ్చేసి nine fifty one to one thousand.
స్వామి.
Swami thousand one to thousand fifty.
One G one double zero one ఒక వెయ్యి ఒకటి నుంచి ఒక వెయ్యి యాభై వరకు. ఓపెన్ కాదు, అది తీసుకో తీ ఒకసారి చూపిరా సార్, మొత్తం చూపించాను ఒకసారి.
వెయ్యి యాభై ఒకటి నుంచి
వెయ్యి యాభై ఒకటి నుంచి.
వెయ్యి వంద పదకొండు వందలు.